హాయ్ అండి. ఇకపై 5%, 18% మాత్రమే జీఎస్టీ స్లాబ్లు అనేవి ఉండబోతున్నాయండి. టీవీలు, హెల్త్ ఇన్సూరెన్స్లపై అయితే జీఎస్టీ భారం బాగా తగ్గనుంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన బుధవారం ఉదయం నుండి 10:30 గంటల సేపు కొనసాగిన జీఎస్టీ పాలక మండలి 56వ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారండి. దీని ప్రకారం 12%, 28% పన్నులు సంబంధించిన స్లాబులు ఇక ఉండవండి. గుట్కా, పొగాకు ఉత్పత్తులు, సిగరెట్లు మినహా మిగిలిన వాటిపై అయితే పన్ను మార్పులు ఈ నెల 22 నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. వ్యక్తిగత ఆరోగ్య బీమాలు, లైఫ్ ఇన్సూరెన్స్లపై అయితే జీఎస్టీని 0%కి తగ్గించారండి. కోట్ల మందికి బీమా పథకాలను చేరువ చేసేందుకు గాను ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఖరీదైన కార్లు, సిగరెట్లపై అయితే 40% స్లాబ్ని అయితే ప్రతిపాదించారండి. విద్యుత్ వాహనాలపై 5% పన్ను ఉంటుంది. స్లాబుల మార్పు వల్ల 48,000 కోట్ల మేర ఆదాయానికి ప్రభుత్వం కోల్పోతుందని తెలిపారండి. సామాన్య ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి, ఆర్థిక రంగాన్ని బలోపేతం చేయడమే లక్ష్యంగా జీఎస్టీ రేట్లు హేతుబద్ధీకరణపై స్థూలంగా ఒక ప్రతిపాదనను కేంద్రం రూపొందించింది. దీనిపై జీఎస్టీ మండలి ఉమ్మడిగా నిర్ణయం తీసుకుందండి. ఆమోదించిన మార్పులు చిరు వ్యాపారులకు, రైతులు, మధ్యతరగతి, మహిళలు, యువతకైతే మేలు కలుగుతుందండి. మారిన జీఎస్టీ వివరాలు ఈ విధంగా ఉన్నాయండి. 18% జీఎస్టీ ఉన్న కొన్ని వస్తువు ధరలు అయితే 5% జీఎస్టీకి తగ్గించారు. అదేవిధంగా 12% జీఎస్టీ ఉన్న వాటిని కూడా 5%కి అయితే తగ్గించారండి. మరికొన్ని 28% జీఎస్టీ ఉన్న వాటిని 18%కి అయితే తగ్గించడం అయితే జరిగిందండి. మారిన ఈ జీఎస్టీలు ఈ నెల 22 నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.